గౌరవనీయులు మన Principal Secretary, Government Consumer Affairs and Food Supplies Department బాధ్యులు, మంచి డైనమిక్ అధికారి శ్రీ డిఎస్ చౌహాన్ గారు ఐపీఎస్ గారికి ఈ యొక్క నేషనల్ కన్జ్యూమర్స్ డే సందర్భంగా వారు ఒక చక్కటి కార్యక్రమాన్ని వినియోగదారుల సంఘాల నాయకులతో ఇంత పెద్దన పెద్ద ఎత్తున చేయడం అనేది దానికి మా CATCO తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన సివిల్ సప్లైస్ అధికారి శ్రీ రమేష్ గారికి, మరి అదేవిధంగా CATCO చైర్మన్ శంకర్లాల్ గారు మరియు వారి బృందము, అదేవిధంగా మిగతా వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మనం సబ్జెక్టు పరంగా రావడానికి డిజిటల్ విధానము మరియు వర్చువల్ విచారణ ద్వారా వినియోగదారులకు సత్వర న్యాయం అనే దాంట్లో మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా మనకు ఈ యొక్క డిజిటల్ విధానం అనేది చాలా కావాల్సిందే. ఎందుకంటే ప్రపంచంలో మిగతా దేశాలతో మనం పోటీ పడుతున్నప్పుడు మన పాత పద్ధతిని ఎంచుకొని అదే విధానం కాకుండా ఒక చక్కటి కార్యక్రమాన్ని భారతదేశంలో రూపొందించడానికి ఇటువంటి అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కానీ ఆ యొక్క డిజిటల్ విధానాన్ని చేరుకోవడానికి మన వ్యవస్థను కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎందుకంటే గ్రాస్ రూట్ లెవెల్ చిన్నప్పటి చిన్న అంటే కింది స్థాయి నుంచే ఈ యొక్క విధానాన్ని అమలు పరిచే ప్రయత్నంగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలి. ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తి ఒక ఏటీఎం సెంటర్లోకి వెళ్ళి తన యొక్క ఏటీఎం కార్డు ద్వారా అమౌంట్ డ్రా చేసుకోవాలంటే ప్రస్తుత సమయ ప్రస్తుత యొక్క కాలంలో ఒకరి సహాయం తీసుకుంటూ ఏటీఎం కార్డు ద్వారా తీసుకుంటున్నాడు. అటువంటి వ్యక్తికి ఈ యొక్క సమస్య ఉత్పన్నమైనప్పుడు అతని డిజిటల్ విధానం ద్వారా ఆన్లైన్లో ఒక జడ్జి గారితో మాట్లాడే కెపాసిటీ ఉంటుందా? దానికి ఏ విధమైన సౌకర్యాలు ప్రభుత్వం కలిగించాలి? అటువంటి సౌకర్యాలను ప్రభుత్వం కలిగించి మిగతా దేశాలతో పోటీగా కూడా మనం న్యాయం పొందే అవకాశాన్ని ప్రభుత్వాలు కానీ దాని యొక్క అధికారులు కానీ చూడాలి. అటువంటి వ్యవస్థను పటిష్టం చేయాలి. దీనికి పాఠశాలల నుండే చిన్నపిల్లలకు ఇటువంటి యొక్క కార్యక్రమాల్లో ట్రైనింగ్ ఇస్తూ ఆ చిన్నపిల్లల తల్లిదండ్రులు నిరక్షరాస్యులు అయినప్పుడు ఆ పిల్లలు అంటే పదో తరగతి వరకు కూడా మన యొక్క పిల్లలు ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జ్లో చాలా మంచి నిష్ణాతులే ఉన్నారు కనుక వారికి పిల్లల్లో ట్రైనింగ్ ఇచ్చి వారి తల్లిదండ్రులకు ఏమైనా అన్యాయం జరిగినప్పుడు ఆ పిల్లల ద్వారా ఆన్లైన్లో చేసే సౌకర్యాన్ని ప్రభుత్వ అధికారులు గమనించాలి. అటువంటి కార్యక్రమాలు నెరవేర్చాలి. అంతేగాని మన డిజిటల్ విధానము రా మన కేంద్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ రాగానే దాని మీద మనం ఒక మీటింగ్ కండక్ట్ చేసి దీని మీద శభాష్ అని చేయడంతో ఏ ఉపయోగాలు ఉండవు. కనుక ఇటువంటి ప్రతి సంవత్సరము ప్రభుత్వము ఒక అంశాన్ని ఇస్తుంది. అన్ని అంశాలను మనం ఎంతవరకు మనం నిలుపుకున్నాం అనేది కాకుండా ఈసారి మన అధికారి ఒక డైనమిక్ అధికారి, ఐపీఎస్ అధికారి ఈ యొక్క డిపార్ట్మెంట్కి హెడ్గా ఉండడం మనం అదృష్టంగా భావిస్తూ మన హైదరాబాద్లో ప్రస్తుతంగా ఈ యొక్క డిజిటల్ విధానంపై ప్రత్యేకమైన శిక్షణ కార్యక్రమాలు పాఠశాలల నుండే ఉపాధ్యాయులకు ఫస్ట్ మొట్టమొదటి నేర్పించి పిల్లలకు కూడా డిజిటల్ విధానంగా ఏ విధంగా ఫైల్ చేయాలి, ఏ విధంగా డిజిటల్ విధానం ద్వారా మనం వాళ్ళకు అవగాహన కలిగించినట్లయితే వారు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అవగాహన కలిగించి లేదా వారి తరఫు నుంచి కూడా ఈ కన్జ్యూమర్స్ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే అధికారం ఒక అవకాశం ఉంటుందని నా యొక్క అభిప్రాయం. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర కమిషన్ మరియు జాతీయ కమిషన్ ఆన్లైన్లో ఈ యొక్క ప్రాబ్లమ్స్ మనం తెలియజేయాలంటే కంపల్సరీగా ఆన్లైన్ అంటే మనం ఫిజికల్గా అవి పంపించినా కూడా ఆన్లైన్లో కంపల్సరీ చేసింది. మరి ఆన్లైన్లో కంపల్సరీ చేసినప్పుడు అంత చేసిన వ్యక్తికి కంపల్సరీగా తప్పకుండా ఒక అడ్వకేట్ సహాయం కావాల్సి ఉంటుంది. ఆ అడ్వకేట్ ఫీజు అవన్నీ కూడా సత్వర న్యాయం పొందడానికి ఎంతవరకు ఉపయోగపడుతుందని కూడా ప్రభుత్వం కొంచెం చూసి ఆ యొక్క సామాన్య ఒక రైతు, ఒక పత్తి రైతు ఒక పత్తిలో ఒక యాభై లక్షలు అంటే ఒక రాష్ట్ర కమిషన్ స్థాయిలో ఉండే అమౌంట్కు సరిపోయే నష్టం జరిగినప్పుడు ఆ వ్యక్తి ఒక జాతీయ కమిషన్లో కానీ రాష్ట్ర కమిషన్లో కానీ ఫైల్ చేయాలంటే మరి ఎంత అమౌంట్ అడ్వకేట్కి ఇచ్చుకోవాలి, అతనికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా, అసలు అడ్వకేట్కి ఉందా, అడ్వకేట్కి ఎంతవరకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది. ఇప్పుడున్న అడ్వకేట్స్లలో చాలామంది కూడా కంప్యూటర్ నాలెడ్జ్ తక్కువ ఉంది. ఎందుకంటే వారు లా చదువుకున్నారు, నిష్ణాతులు, ఎక్కువ వాదించగలుగుతారు. కానీ కంప్యూటర్లో ఒక ఆన్లైన్లో వాదించాలంటే ఒక జడ్జి గారితో నేరుగా మాట్లాడకుండా ఆన్లైన్లో తన వాదనలు వినిపించాలంటే ఎంత వాదన పటిమ ఉండాలి, ఎంత అడ్వకేట్ ఉండాలి, మన యొక్క భారతదేశ వ్యవస్థలో ఇది వీలవుతుందా అనేది కూడా మనం ఇది ఇంప్లిమెంట్ చేసేప్పుడు ఆలోచించి దీనికి తగిన శిక్షణలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వినియోగదారుల ఉద్యమంలో మా యొక్క వినియోగదారుల సంఘాలు ప్రతి జిల్లాల్లో, ప్రతి మండలాల్లో మేమందరం ఉన్నాము. కానీ మా సహకారం తీసుకోవడం లేదు. ఒకసారి డిఎస్ఓ గారు కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ ఎప్పుడైనా విజిట్ చేసి పట్టుకున్నప్పుడు మా వినియోగదారుల సంఘాల నాయకులు కూడా వచ్చినట్లయితే కొంచెం వారికి కూడా ఆహా ప్రజల్లో వెళ్తుందనేది ఒక భయం అనేది ఉంటుంది. కనుక ఈ యొక్క డిఎస్ఓ గారు రేషన్ షాప్లపై కానీ ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయినప్పుడు దయచేసి మా CATCO చైర్మన్ గారు కానీ CATCO బాధ్యులను కానీ తెలియజేసినట్లయితే మేము కూడా వారితో పాటు అకంపెనీ ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని మేము సహాయ సహకారాలు అందిస్తామని మన వీరి ఐపీఎస్ అధికారికి హామీ ఇస్తూ, మమ్మల్ని గుర్తించి ఇంత చక్కటి కార్యక్రమానికి ఇవాళ వినియోగదారుల సంఘాల నాయకులతో మీటింగ్ కండక్ట్ చేయడం అనేది చాలా చాలా సంతోషకరమైనది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు మేము ఎక్కడో కూర్చొని మొక్కుబడిగా అదేదో చేసి రెండు ఫోటోలు తీసి పేపర్లో వేయడం జరుగుతుండేది. కానీ ఈసారి మమ్మ మాకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చి మాకు ఒక ఒక పదిహేను ఇరవై మందిని ఇవాళ స్టేజ్ మీద వినియోగదారుల సంఘాలను ఆహ్వానించారంటే ఈ ఈ క్షణం నుండి వినియోగదారుల ఉద్యమానికి మంచి రోజులు వచ్చినాయని మేము భావిస్తున్నాము. మా వినియోగదారుల సంఘాల నాయకులను గుర్తించండి. మేము మేము జ ప్రభుత్వ పరంగా పనిచేస్తూ రిటైర్ అయినా కూడా ఒక వినియోగదారులకు పోరాటానికి మేము గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ప్రతి విషయంలో కూడా ప్రభుత్వ సహకారం లేనిది మేము ఏమీ చేయలేము. దయచేసి ప్రభుత్వ అధికారులకు మాకు సహాయ సహకారాలు, మా సహకారాలు ప్రభుత్వ అధికారులకు వచ్చే విధంగా సరైన చట్టం కానీ సరైన ఆర్డర్స్ కానీ మా ఐపీఎస్ అధికారి గారు దయచేసి దృష్టిలో ఉంచుకొని ఇది దృష్టిలో ఉంచుకొని వినియోగదారుల సంఘాల నాయకులను గుర్తించండి, వారికి సముచితమైన స్థానం ఇవ్వండి. వారి ద్వారా అనేక కార్యక్రమాలు మీకు ప్రభుత్వ పరంగా మీరు చేయలేని కార్యక్రమాలను కూడా మేము చేసి మీకు నిరూపిస్తామని మేము సభా సంఘంగా మా చైర్మన్ గారి తరఫు నుంచి, CATCO శంకర్లాల్ గారి తరఫు నుంచి నేను హామీ ఇస్తున్నాము. మేము తప్పకుండా మేము ప్రతి విషయంలో మీకు సహాయ సహకారాలు అందిస్తాం. ఎక్కడికైనా రండి, మీకు ప్రతి విషయం తెలియజేస్తాం. ఎక్కడ అన్యాయం జరిగింది, అన్యాయం జరిగినప్పుడు దయచేసి మీరు ఇమ్మీడియట్గా స్పందించండి, ఫోన్లో రెస్పాన్స్ తీసుకోండి. అంతేగాని మమ్మల్ని పక్కన పెట్టేస్తే మీరు మీరు నాలుగు ఒక దాని మీద రేషన్ షాప్లో మీద రైడింగ్ చేయడం కాకుండా దయచేసి సామాన్యులకు న్యాయం జరిగే విధంగా మా సహాయ సహకారాలు అందిస్తామని మాటిస్తూ ఈ డిజిటల్ విధానం అనే విషయాన్ని ప్రత్యేకించి కింది స్థాయి నుంచి చేయాలి. జిల్లా కోర్టులలో మాత్రం దయచేసి ఇప్పుడే ఇంప్లిమెంట్ చేయకూడదని, ఎందుకంటే పల్లెటూళ్ళల్లో పత్తి రైతులు, మిర్చి రైతులు చాలామంది కూడా ఈ యొక్క అన్యాయం అయిపోతున్నారు. వాళ్లకు డిజిటల్ విధానం ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తే వారు మళ్ళీ అడ్వకేట్ను ఆశ్రయించడం, మళ్ళీ వినియోగదారుల ఫోరాలు కూడా మళ్ళీ మామూలు కోర్టుల్లాగా మారిపోయి కొన్ని లక్షల రూపాయలు లాస్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుత టైంలో ఒక పత్తి రైతు లాస్ అయితే ఒక చిన్న లెటర్ మీద ఒక చిన్న అడ్వకేట్ తీసుకొని వినియోగదారుల జిల్లా ఫోరంలో న్యాయం పొందుతున్నారు. ఇది ఇంప్లిమెంట్ చేయాలంటే శిక్షణ కావాలి. శిక్షణ అయ్యి అవేర్నెస్ తెచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. ఈ విధానం వద్దనడం లేదు, కానీ ఇమ్మీడియట్గా చేస్తే మాత్రం ఈ యొక్క వినియోగదారుల ఉద్యమం కానీ వినియోగదారుల దీని యొక్క మోటో అనేది మాత్రం మనం అందుకోలేకపోతాము. సామాన్యులకు దూరమయ్యే అవకాశం ఉంది కనుక ఈ విషయంలో ప్రభుత్వాలు స్పందించి ప్రత్యేకమైన దీని మీద శ్రద్ధ తీసుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.